వైజాగ్ రాజధానికి సంబంధించిన ఇష్యూ ఒకటి, ప్రత్యేక హోదాకు సంబంధించిన ఇష్యూ ఒకటి. ప్రత్యేక హోదాకు సంబంధించి పాచిపోయిన లడ్డూలు కొన్ని ఇచ్చెళ్లారని చెప్పిన స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే బీజేపీతో కొనసాగుతున్నారు. మళ్ళీ వైసీపీని గద్దె దించి మనం ఎక్కితే గానీ రాష్ట్రం బాగుపడదని చెప్తూ ఉన్నారు. ఏంటి ఈ ద్వంద్వ వైఖరి? దీనికి ప్రజలకు ఏం సమాధానం చెప్పదలుచుకున్నారు రేపు ప్రచారంలో?
చెప్పడానికి ముందు ఇక్కడ చాలా మంది బాధితులు కొన్ని ప్రశ్నలు చెప్పారు కదండి, నేను రాసుకున్నాను. జస్ట్ మంచి సమాధానాలు, ఎందుకంటే వాళ్ళకి నచ్చే సమాధానాలు, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నది వాళ్ళ బాధను నేను అర్థం చేసుకోగలను, నేను ఒక నిర్వాసితుని కాబట్టి.
తప్పకుండా.
రమణారెడ్డి గారు నిర్వాసితుల గురించి తరపున పోరాడమన్నారు. మొట్టమొదట నిర్వాసితుల తరపున నిలబడడానికి డెఫినెట్గా అన్ని పార్టీలకు అతీతంగా Janasena పార్టీ నిలబడుతుందంటే అనుమానం లేదు అందులో.
ఓకే
అలాగే గంగవరం పోర్ట్ కాలుష్యం విషయంలో కానీ అక్కడ గంగవరం పోర్ట్ ఒక రకంగా చెప్తే తర్వాత నాగిరెడ్డి గారు చెప్పాలి, ప్రభుత్వం వాటాను ఎందుకు అమ్మేసిందో. మన వాటాని ప్రైవేటైజేషన్ గురించి వ్యతిరేకిస్తున్న, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకిస్తున్న అతను అది కాదు, గంగవరం పోర్ట్ ఎందుకు అమ్మారో చెప్పాలి.
రైట్, నేను ఆ విషయాన్ని నెక్స్ట్ ప్రస్తావిస్తాను.
ఆగండి, గంగవరం పోర్ట్ ఎందుకు అమ్మారో ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అడిగిన దానికి సమాధానం చెప్తున్నామండి, ఉండండి. రెండోది ఏంటంటే డంపింగ్ యార్డ్ సమస్య. డంపింగ్ యార్డ్ సమస్య ఎందుకు ఈ 5 ఏళ్ళలో డంపింగ్ యార్డ్ సమస్య ఎందుకు పరిష్కారం చేయలేదు, వాళ్ళు కూడా చెప్పమనండి. అలాగే కాంగ్రెస్ పార్టీ తరపున పెద్ద ఆయన మాట్లాడారు ఇందాక, ఎక్కడున్నారు ఆయన కనపడలేదు.
రైట్, చెప్పండి, మీరు చెప్పండి.
సరే, కాంగ్రెస్ తరపున మాట్లాడేటప్పుడు ఈ మాట్లాడే అర్హత నలుగురికి లేదు, మాకే ఉంది, ఇండస్ట్రీస్ తెచ్చింది మేము అన్నారు. ప్రైవేటీకరణ కూడా తెచ్చింది, బిల్లు పాస్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ అనండి. మొత్తంలో దేశంలో ఉన్న ఇండస్ట్రీస్ అన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి పార్లమెంట్ లో యునానిమస్ గా బిల్ పాస్ చేసింది, ఎక్సెప్ట్ సిపిఎం, అన్ని పార్టీలు ఒప్పుకున్నారు. కాబట్టి దానికి ఎవరు వ్యతిరేకం కాదు, టీడీపీ వ్యతిరేకం కాదు, వైసీపీ వ్యతిరేకం కాదు అప్పుడు. కానీ ప్రైవేటీకరణ ఆపమని నిలబడింది పవన్ కళ్యాణ్ గారు. డెఫినెట్ గా ప్రైవేటీకరణ ఆపుతాం.
రైట్, ఈ ఇష్యూస్ గురించి నాగిరెడ్డి గారు ప్రస్తావించిన ఇష్యూస్ గురించి కూడా చెప్పండి దయచేసి.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదు. ఇప్పుడు విశాఖ ఒక్క మాట్లాడకండి,
ప్లీజ్ ప్లీజ్, దయచేసి ఒక పార్టీ ప్రతినిధిగా వచ్చినప్పుడు మనం కామెంట్స్ చేయడం తగదు. దయచేసి కూర్చోండి.
మీ విజ్ఞత అంతే కదా, అది కాదు, మీ విజ్ఞత అంతే ఉంది, మీ విజ్ఞత అంతే ఉంది.
మీరు మాట్లాడండి సత్యనారాయణ గారు. సత్యనారాయణ గారు, విజ్ఞత గురించి మనకు వద్దులే కానీ దయచేసి మాట్లాడండి.
రైట్ రైట్ రైట్.
మీరు ప్రస్తావించండి,
అది కాదండి, అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మీరు అడిగిన ప్రశ్న విశాఖపట్నం
మాట్లాడండి.
ప్రైవేటీకరణ అంటే క్యాపిటల్ సిటీగా, విశాఖపట్నం క్యాపిటల్ సిటీ కావాలంటే ముఖ్యంగా పైన ఒకటి లోపల ఒకటి కాదండి. చెప్పాల్సింది ఏంటంటే అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఒక్క నిమిషం సార్, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్తారు తప్పనిసరిగా అమరావతి రాజధాని అని. అధికారంలోకి వచ్చింది చెప్తారు 3 క్యాపిటల్స్ అని. అసెంబ్లీలో 3 క్యాపిటల్స్ అని చెప్తున్నారు, కోర్టుకు ఒకటే క్యాపిటల్ అంటారు, ప్రజలకు 3 క్యాపిటల్స్ అంటారు.
ఓకే
ఎందుకంటే ఒక మాట మీద నిలకడ, లోపల పైన ఒకటే చెప్పాలి. కోర్టుకు ఒక మాట, ప్రజలకు ఒక మాట, అసెంబ్లీలో ఒక మాట, పార్లమెంట్లో ఒక మాట కాదండి.
ఓకే
అది విశాఖపట్నం సంబంధించి ఇది ఎప్పుడు క్యాపిటల్ సిటీ కంటే ఫైనాన్షియల్ క్యాపిటల్ గానే ఉంది. ఇప్పుడు కాదండి, రాష్ట్రం మొట్టమొదటి తెలుగు రాష్ట్రం ఏర్పడినప్పుడే జస్టిస్ వాంచు గారు 1950 సంవత్సరంలోనే విశాఖపట్నం క్యాపిటల్ సిటీ అని చెప్పారు.
అప్పుడు దాన్ని వదిలేసి కర్నూలు తీసుకున్నాం, ఆ తర్వాత హైదరాబాద్ అయింది. కాబట్టి విశాఖపట్నం ఎప్పుడు అభివృద్ధి చెందింది. జగన్మోహన్ రెడ్డి గారు, నాగిరెడ్డి గారు వచ్చి అభివృద్ధి చేయక్కర్లేదు.
రైట్ రైట్ ఒక్క నిమిషం నాయుడు గారు.